హాయ్ అండి అందరికీ, నేను మీ lohitha వాళ్ళ అమ్మ లక్ష్మి. మీకు ఆల్రెడీ టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉండొచ్చు మన వీడియో ఏంటి అనేది. అవునండి, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరింట్లో ఖచ్చితంగా ఉండాల్సిన థింగ్స్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ మెయిన్ పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడతాయి. సిటీలో ఉన్న వాళ్ళు అప్పటికప్పటికి వెళ్ళి హాస్పిటల్లో చెక్ చేయించుకోవచ్చు, కానీ పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతాయి. ఇవి క్యారీ చేసాము అంటే ఇంట్లో మోస్ట్లీ ప్రాబ్లమ్స్ నుంచి అయితే బయటపడిపోవచ్చు. ఫస్ట్ వన్ వచ్చి థర్మామీటర్. కొంచెం ఒళ్ళు వెచ్చపడినట్లు అనిపించినా, బాడీలో చేంజ్ వచ్చినా మనం టెంపరేచర్ చెక్ చేసుకుని దాన్ని బట్టి అయితే పిల్లలకి మెడిసిన్ ఇచ్చేయచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నాజల్ డ్రాప్స్. పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉండడం వల్ల నెలకు ఒకసారైనా జలుబు, కఫ్ అలాంటివి అయితే వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ నాజల్ డ్రాప్స్ మన దగ్గరే ఉన్నాయి అంటే పిల్లల ముక్కులు బాగా పట్టేసి నైట్ పూట ఇబ్బంది పడుతున్నప్పుడు అయితే ఒక 2 డ్రాప్స్ అలా వేసాము అంటే వాళ్ళకి రిలీఫ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బేబీ రబ్. జలుబు చేసి దగ్గుతో బాగా అల్లాడుతున్నప్పుడు ముక్కులకి, ఛాతి దగ్గర అండ్ మెడ దగ్గర బాగా పిల్లలకి కానీ రుద్దాము అంటే చాలా వటుకండి రిలీఫ్ అయిపోతుంది. ఇవన్నీ ముఖ్యంగా మిడ్ నైట్ పిల్లలు ఏడుస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది చాలా చక్కగా ఉపయోగపడతాయండి. అండ్ డే టైంలో అంటే పిల్లలతో ఎలాగోలా సర్ది పెట్టొచ్చు, కానీ నైట్ టైం ఏడ్చారు అంటే మనమైతే అసలు వాళ్ళని సతాయించలేము, ఆ టైంలో ఎక్కడికి తీసుకెళ్ళలేము కూడా. సో ఇవన్నీ చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఈ baby rub below 2 years బేబీస్కి అయితే ఉపయోగపడుతుంది.
అండ్ వేపో రబ్ వచ్చేసి అబౌట్ 2 ఇయర్స్ నుంచి అయితే వాడొచ్చండి. అండ్ వుడ్ బాట్స్, ఇది మెడికల్ షాప్లో ఎక్కడైనా దొరికిద్ది. ఇది మెయిన్ అయితే పిల్లలకి మోషన్ వెళ్ళక కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నప్పుడు అయితే మనం అక్కడ కావాలి అంటే డీటెయిల్స్ అన్నీ ఇస్తారు, ఏ ఇయర్ వాళ్ళకి ఎన్ని స్పూన్స్ పోయాలి అని చెప్పేసి. దానికి తగ్గట్టు పోసాము అంటే ఆటోమేటిక్గా వాళ్ళ పొట్టలో అయితే ఫ్రీ అయిపోయి స్టమక్ పెయిన్ నుంచి అయితే రిలీఫ్ అవుతారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి జీరా వాటర్ అండి. అది ఉండాలి, వుడ్ బాట్స్ అండ్ జీరా వాటర్ కూడా ఉండడం అయితే మంచిది. నైట్ పూట పడుకునే ముందు కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ కానీ తాపాము అంటే వాళ్ళ స్టమక్ చాలా వరకు అయితే ఫ్రీ అయిపోయి హాయిగా పడుకుంటారు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఒక మీడియం గ్లాస్ వాటర్ తీసుకొని అవి స్టవ్ మీద అయితే పెట్టేసి 2 టేబుల్ స్పూన్ వామ్ అయితే వేసేసి గ్లాస్ వాటర్ హాఫ్ గ్లాస్ వాటర్ వచ్చే వరకు అయితే మరగనిచ్చి వడకట్టుకొని మీరు గాజు గ్లాస్ ఏదన్నా ఉంది అంటే దాంట్లో అయితే పోసి పెట్టుకోవచ్చు.
ఒక నార్మల్ మీడియం
నేను వుడ్ బాట్స్ ఉంటే పూర్తిగా చల్లారిన తర్వాత దాంట్లో అయితే పోసి పెట్టానండి. Next one Dettol and కాటన్. పిల్లలు ఆల్మోస్ట్ బయట ఆడుకుంటున్నారు అంటే ఎక్కడొక్కడ దగ్గర పడైతే బ్లడ్ అయితే వస్తూ ఉంటుంది కదా, అది ఇమీడియట్గా మనం కంట్రోల్ చేయాలి అంటే డెటాల్ వేసి మనం క్లీన్ చేసాము అంటే ఆల్మోస్ట్ అయితే సగం వాళ్ళ బాధనైతే తగ్గించిన వాళ్ళు అవుతాము. ఈ వాటికైతే మోస్ట్లీ ఉంచుకుంటే చాలా వరకు ఇబ్బంది అయితే ఉండదు పిల్లలు ఉన్న వాళ్ళకి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి కాస్టర్ ఆయిల్, అదే చిట్టాముదం అండి. పిల్లలు మనం ఎంత వద్దనుకున్నా మొబైల్ కానీ టీవీ కానీ చూస్తూనే ఉంటారు కదా, స్క్రీన్ టైం చూసే టైం ఎక్కువ అవుతుంటుంది. సో వాళ్ళు పడుకునేటప్పుడు కొంచెం వాళ్ళ నిద్రపోయాక కంటి రెప్పల పైన కానీ రాసాము అంటే పిల్లలు చాలా హాయిగా పడుకుంటారు. అండ్ కళ్ళకున్న ప్రెషర్ కూడా అయితే చాలా వరకు అయితే తగ్గిపోతుంది.
ఫైనల్గా
పల్లెటూరులో ఉండి కూడా పిల్లల్ని ఎంత ఈజీగా పెంచుకోవచ్చో నాకు తెలిసిన విధంగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమన్నా మోర్ వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సరే మరి ఉంటాను ఇంకా, అందరికీ బాయ్ బాయ్. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అందరికైతే షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి. Okay, bye.